అందరికీ నమస్కారం అన్న. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఆర్ఎన్బి రోడ్ల మీద శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆర్ఎన్బి అధికారులతో, ఎస్సీ గారితో, ఈ గారితో, కన్సర్న్ డిఈలు, ఏఈలతో అందరితో కూడా ఆర్ఎన్బి రోడ్లపై నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆర్ఎన్బి రోడ్లు, ముఖ్యంగా అటు పొదలకూరు రోడ్ సెంటర్ కానీ, సంజయ్ గాంధీ నగర్ దగ్గర కానీ, ఇక్కడ మెయిన్ రోడ్డుకు వచ్చేతలకే రాజరాజేశ్వరి దేవాలయం, అమ్మవారి దేవాలయం దగ్గర కానీ, అదేవిధంగా కరెంట్ ఆఫీస్ సెంటర్ దగ్గర, కృష్ణాపట్నం ముత్తుకూరు రోడ్లో కానీ, అదేవిధంగా మండలంలోకి వస్తలకే ఆమంచర్ల దగ్గర కానీ, చాలా దగ్గరల నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల రోడ్లన్నీ కూడా చాలా పెద్ద పెద్ద ప్యాచ్ వర్కులు పడి వాహనదారులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ దారిని గుండే నెల్లూరు రూరల్ ప్రజలు కానీ, ఇతర నియోజకవర్గాలకి పోయేవారు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఎమ్మెల్యే గారు అధికారులందరూ కూడా ఆదేశించడం జరిగింది. ఇమ్మీడియట్గా ఈ వర్కులన్నీ ప్రారంభించాలా, అతి త్వరలో ఒక వారం నుంచి 15 రోజుల లోపల ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేయాలని వారు ఆదేశించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అన్నీ కూడా ఐడెంటిఫై చేశాం. దాదాపు 2 కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 2 కోట్ల రూపాయలతో ఈ ప్యాచ్ వర్కులు, ఆర్ఎన్బి ప్యాచ్ వర్కులన్నీ కూడా ఒక 2-3 డేస్లో మొదలుపెట్టి మ్యాక్సిమం 10 డేస్లో ఆ వర్కులన్నీ కూడా కంప్లీట్ చేస్తామని అధికారులు తెలియజేశారు. అటు ఎస్సీ గారికి, ఆర్ఎన్బి ఎస్సీ గారికి, వారికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే దీని మీద ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఆర్ఎన్బి మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారితో కూడా, గౌరవ మంత్రివర్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా దానికి సంబంధించి అన్ని కూడా వర్కులన్నీ కూడా శాంక్షన్ చేయించి, గత ఇంకా లేట్ అవుతా ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా దాని మీద రివ్యూ చేస్తున్నాం. ఇమీడియట్గా 10-15 రోజుల లోపల ప్యాచ్ వర్క్లన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఆర్ఎన్బి రోడ్లలో ఏదైతే మీకు జంక్షన్లు చెప్పానో, డైకాస్ రోడ్డు కానీ, కృష్ణాపట్నం ముత్తుకూరు రోడ్డు కానీ, ఆమంచర్ల కానీ, కరెంట్ ఆఫీస్ దగ్గర కానీ ఎక్కడైతే పెద్ద పెద్ద ప్యాచ్ వర్క్లు ఉన్నాయో ఇవన్నీ కూడా 10-15 రోజుల లోపల కంప్లీట్ చేస్తామని రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.